విశాఖలో అద్భుత సన్నివేశం. ఏకంగా పూజ చేస్తుండగా నీళ్లు త్రాగుతున్న varahi అమ్మవారి విగ్రహం. మొత్తానికి అమ్మవారికి పూజలు చేస్తుండగా ఓ అద్భుతం జరిగింది. విశాఖపట్నంలో ఈ అద్భుతం నిజంగా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. varahi ammavaru నీళ్లు తాగుతున్నారంటూ ప్రచారం మొదలైంది. మొత్తానికి varahi అమ్మవారి అద్భుతం అంటూ స్థానికులు చర్చించుకుంటున్నారు. అందరూ ఆ ఇంటికి క్యూ కూడా కట్టారు. అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక మొత్తానికి ఇప్పుడు ఆషాఢ మాసం రావడంతో సింహాద్రిపురంలోని ఓ మహిళ నిత్యం ఇంట్లోనే varahi అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మహిళ varahi అమ్మవారికి నీళ్లు పట్టించగా తాగేశారు. దీంతో ఆ కుటుంబం ఆశ్చర్యపోయింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా అందరికీ తెలియడంతో ఈ వింతను చూసేందుకు మహిళలు ఇంటికి క్యూ కట్టారు. మొత్తానికి అమ్మవారి మహిమతోనే ఇలా జరిగిందని, ఇది అద్భుతం అంటూ చర్చించుకుంటున్నారు. పలువురు మహిళలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి నీరు త్రాగించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అమ్మవారు నీళ్లు తాగడాన్ని చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు బోనాల పండుగ కూడా రాబోతుంది. ఇక ఇదే సమయంలో ఇటు ఆషాఢ మాసంలో అనేక ప్రత్యేక పూజలు కూడా అందరూ నిర్వహిస్తూ ఉంటారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఆషాఢ మాసం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక ఇటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ పరిధి నల్లమిల్లిలోని సత్యమ్మ తల్లిని ఆషాఢ మాసం సందర్భంగా అరటి పండ్లతో ప్రత్యేకంగా అలంకరిస్తారు. ఈ అలంకరణ విశేషంగా ఆకట్టుకోగా అమ్మవారి భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. శ్రీశైల మహాక్షేత్రంలో భ్రమరాంబాదేవికి ఉయ్యాల సేవను వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగంలో విశేష పుష్పాలతో అలంకరించిన ఉయ్యాలపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు అర్చకులు. ప్రత్యేకంగా షాడోపచార పూజలు నిర్వహించారు. అలాగే భ్రమరాంబాదేవికి అష్టోత్తరం, త్రిశతి, ఖడ్గమాల, సహస్రనామ పూజలు, స్వామివారికి సహస్రనామ అర్చనలు జరిపి మంగళహారతులు ఇచ్చారు. అమ్మవారి పూజల్లో ఇవో పెద్దిరాజు దంపతులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు. మరోవైపు విజయవాడ దుర్గమ్మ దర్శనానికి కూడా భక్తులు భారీగా తరలి వస్తున్నారు. మొత్తానికి ఇటు ఆషాఢ మాసం రావడంతో అమ్మవారిని దర్శించుకునేందుకు ఇంద్రకీలాద్రికి నిత్యం వేలాది మంది వస్తున్నారు. ముఖ్యంగా శని ఆదివారంలో ఈ రద్దీ ఎక్కువగా ఉంటుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే మొత్తానికి మాత్రం విశాఖలో నీళ్లు తాగుతున్న varahi అమ్మవారిని ఈ యొక్క దృశ్యం చూస్తుంటే మాత్రం చాలా కన్నుల విందుగా ఉంది. మొత్తానికి అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఏంటి ఈ వింత అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మొత్తానికి ఈ అమ్మవారిని చూసేందుకు ఇప్పుడు వేల సంఖ్యలో ఇక మహిళలు, సామాన్య ప్రజలందరూ కూడా క్యూలు కట్టారు. మొత్తానికి ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది.